నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. 2016 ఫిబ్రవరి registration, Maruti Ertiga, grey colour, VDI డీజిల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్. कितना चली है?
60.
60,000 తిరిగింది సార్, ఒరిజినల్ రీడింగ్. బండి ఢిల్లీలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. ఇప్పుడే డ్రై క్లీనింగ్కి వచ్చింది. సేమ్ మొన్న ఇక్కడ ఒక డ్రై క్లీనింగ్ బండి ఇట్లనే వీడియో తీసి అయితే ఏం చేసిన అంటే నేనే కొనుకొచ్చిన. అది మొన్న అమ్ముడు పోయింది. అయితే ఈరోజే వచ్చిన ఉదయం. సరే, మళ్ళీ వాళ్ళని అడుగుతారనే ఉద్దేశం. Bumper to bumper. Glass एक बार देख सामने का कौन सा भी. 81,600 చిల్లర తిరిగింది. ఇది 60,000 అని చెప్తుండు గాడిది. 80,000 చిల్లర తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు, hybrid engine, Bluetooth connection, music system, SHVS. ఇది లోపల స్క్రీన్ ఉంది. ఇప్పుడే ఇంటీరియర్ వాషింగ్కి వచ్చింది బండి. మారుతి చేంజ్, ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి చేంజ్ ఉంది సార్. మారుతి Ertiga VDI. వెనకాల టైర్లు నార్మల్ ఉన్నాయి. SHVS hybrid engine, డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. Dicky door original, dicky glass original, grey colour. पैसे क्या मांग रहे हैं छोटू भैया से पूछना पड़ेगा, एक बार पूछो भाई. एक मिनट बाहर आना छोटू, एक మినిట్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఒక ఫ్రంట్ గ్లాస్ ఇడిచిపెట్టి. గ్రే కలర్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2016 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ ఉంది, బీజీ. మిగతా గ్లాసులన్నీ బిఎఫ్ ఉన్నాయి. 6 లక్షలు చెప్తుండు సార్, మాట్లాడుకోవచ్చు. 2016 ఫిబ్రవరి registration, Maruti Ertiga, grey colour, VDI, SHVS hybrid engine. Customer ధర 6 లక్షలు, ఢిల్లీ ప్రైస్. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, నేను ఇక్కడనే ఉన్నా. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే ఓ లక్ష 2 లక్షలు తక్కువ ఉన్నాయి బండి తేగలుగుతా, ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళదే. ముంగట సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ कैसा है? గుడ్ है, బ్యాడ్ है? ముంగట రెండు సిల్ టైర్లు వేసిండు. వెనకాల టైర్లు నార్మలే ఉన్నాయి. స్టెప్ని అంతే. బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది sir. Maruti Ertiga VDI SHVS hybrid engine, డీజిల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 6 లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి సార్, ఇక్కడే ఉన్నా. నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. మీకు ఓకే అనుకుంటే ఈ బండి నేను బై రోడే తెస్తా, కంటైనర్ లేయ. జగిత్యాల తీసుకొచ్చి ఇచ్చేదాకా నా జిమ్మదారే. పేపర్లు ఇవ్వకపోతే బండి ఆడ పెట్టి మీ బండి మీ పైసలు మీరు కొండవచ్చు. ఢిల్లీ నెంబర్ కాబట్టి తొందరనే వస్తాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.